కేసీఆర్ గారు రేపు ఎలుగుపల్లి తండకు వస్తున్నట్టు తెలిసింది నాకు. కానీ తుంగతుర్తి ప్రజలకు క్షమాపణ చెప్పి తుంగతుర్తి గడ్డ మీద అడుగు పెట్టాలి. తుంగతుర్తి ప్రజలకు క్షమాపణ చెప్పి తుంగతుర్తి గడ్డ మీద అడుగు పెట్టాలి. ఈ నీళ్లు తక్కువ కావడానికి ఎవరు కారణం? మీరు కాళేశ్వరము నాణ్యత లేకుండా కట్టిరు కాబట్టి కాళేశ్వరం ఉండబడిన నీళ్లు అక్టోబర్లో మీరు రిలీజ్ చేసింది కనుక నీళ్లు తక్కువైనాయి. తర్వాత మీరు ఇసుక దోపిడీ చేశారు కాబట్టి ఇసుక కింద నీళ్లు కూడా పోయినాయి. ఇసుక దోపిడీ చేసిరి, కాళేశ్వరం నీళ్ళని దోపిడీ చేసిరి, అన్నిటి దోపిడీ చేసి ఇవాళ తెలంగాణ ఆగం చేసిరి. తుంగతుర్తి ప్రజలకు ఏం చేద్దామని వస్తున్నా చెప్పాలి కేసీఆర్. నువ్వు ఇంతకుముందు పెట్టిన ఎమ్మెల్యే అరాచకాలకు సమాధానం చెప్పాలి, దళిత బంధు తిన్నందుకు సమాధానం చెప్పాలి, మంది మీద దాడులు చేసిన సమాధానం చెప్పాలి, దోపిడీ చేసినందుకు సమాధానం చెప్పాలి. నీ అల్లుడు వచ్చి హరీష్ రావు వచ్చి రుద్రమశరుడు రిజర్వాయర్ చేస్తానని చెప్పిండు, బొంకు మాటలు మాట్లాడి బొంకిరు పోయి అవతల పడ్డారు, దానికి సమాధానం చెప్పాలి. కనుక మీరు చేసిన అరాచకం, మీరు చేసిన దోపిడీ రాష్ట్రం మొత్తం కూడా మొన్న నవంబర్ ముప్పై తారీఖు నాడు మీకు ప్రజలు సమాధానం చెప్పారు. అయినా కూడా ఏదో కొద్దిగా మేలు జరుగుతుంది అనుకుంటారు, కానీ మీకు పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు. తెలంగాణ ప్రజలు మీరు ఉద్యమం ఉద్యమం చేసినామని చెప్తారు. సోనియా గాంధీ కనుక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయకపోతే మీకు ఇలా స్థానమే లేదు. నువ్వు, నీవు, నీ కొడుకు, నీ అల్లుడు, నీ చిన్న నీ నీ సడగురు కొడుకు, మీరు నీ బిడ్డ చేసిన అరాచకాలు ఇంత అంత కాదు. అందరి కుటుంబం అంతా సర్వనాశనం అయ్యారు తెలంగాణను. ఎవరి బాగు చేసినా చెప్పండి, ఎవరి కొలుడు ఇచ్చినా చెప్పండి, ఎవరికి ఇల్లు కట్టించినా చెప్పండి, ఏ పేదవారికి కళ్ళని దూర్చిన మీరు ఏం చేయలే. అందరి కాడి దోసుకున్నారు, అందరి కాడి దోసుకున్నారు. ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనా మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, రాజ్యం మీద ఏదో మీరు అనుకుంటే ఇది మీరు ఏం చేయలేరు. ఒక్కసారి ముట్టి చూడండి. కనుక మీరు ఇలా అన్ని కుంభకోణాల భాగస్తులైనరు, అన్ని కుంభకోణాల భాగస్తులైనరు. ఇవాళ నీ బిడ్డ కవితమ్మ జైలుకి ఎందుకు నువ్వే ఈడ ఈడ తిరుమలగిరి చౌరస్తాలో నిలబడి నీ బిడ్డ ఏం చేస్తే జైలు మంది చెప్పాలి.
నీ కొడుకు ఎందుకు ఫోన్ టాపిక్ పెట్టుకుని చెప్పాలి. నీ అల్లుడు ఎందుకు భాగస్వామి చెప్పాలి. కనుక ఇలాంటి తప్పుడు పనులు చేసి.